Hi, welcome to mom's kitchen. Today mom's కిచెన్లో ఎగ్ కర్రీ ప్రిపేర్ చేశాను. ఇలా సింపుల్గా ఎగ్ కర్రీ ప్రిపేర్ చేసుకోండి. ఎలా చేసుకోవాలో చూడండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ తీసుకొని వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోండి. ఇందులోనే ఒక కప్పు వరకు ఉల్లిపాయలని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ అనేవి ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ చేసేసుకొని పూర్తిగా చల్లగా అయిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోండి ఫ్రై చేసుకున్న ఆనియన్స్. ఇందులోనే ఒక టమాటాని కూడా వేసుకోండి. ఇందులోనే కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు, కొంచెం అల్లం ముక్క వేసుకోండి. ఇందులోనే ఐదు జీడిపప్పులను కూడా వేసుకోవాలి. లవంగాలు, రెండు యాలకుల్ని, కొంచెం దాల్చిన చెక్కని వేసుకొని గ్రైండ్ చేసుకోండి. వీలైతే కొన్ని వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోనే టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను ఆరు గుడ్లు వరకు ఉడికించుకొని ఇందులో ఫ్రై చేసుకుంటున్నాను. ఎగ్స్ అనేవి మంచిగా క్రిస్పీగా, పైన లేయర్ అనేది క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోండి. ఇందులోనే ఒక పచ్చిమిర్చిని కూడా వేసుకోండి. అలాగే గ్రైండ్ చేసుకున్న మసాలా పేస్ట్ ఉంది కదా, ఆ మసాలా పేస్ట్ మొత్తం కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకొని ఒక టూ మినిట్స్ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మసాలా పేస్ట్ అనేది మంచిగా ఫ్రై చేస్తేనే కర్రీ టేస్ట్ బాగుంటుంది. ఇలా మంచిగా ఫ్రై చేసుకోండి. ఇందులోనే పావు టీ స్పూన్ వరకు పసుపు, అర టీ స్పూన్ వరకు గరం మసాలా, వన్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి, అలాగే టూ టేబుల్ స్పూన్స్ వరకు కారం యాడ్ చేసుకోండి. రుచికి సరిపడా సాల్ట్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇలా మసాలా మాడిపోకుండా లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఇందులోనే ఫ్రై చేసుకున్న ఎగ్స్ని కూడా వేసేసుకొని మొత్తం కూడా కలిపేసుకోండి. ఇలా మంచిగా కలిపేసుకోవాలి. ఎగ్స్కి అనేది మంచిగా మసాలా పట్టాలి. ఇంకా మూత పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ కుక్ చేసుకోండి. టూ మినిట్స్ తర్వాత మూత తీసి మళ్ళీ కలుపుకోవాలి. ఇందులోనే గ్రేవీకి సరిపడా వాటర్ని అయితే యాడ్ చేసుకోండి. ఈ విధంగా గ్రేవీకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకొని మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోండి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూపిస్తున్నాను. ఇందులోనే లాస్ట్గా కొంచెం కొత్తిమీరని వేసుకోండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇది చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎగ్ గ్రేవీ కర్రీ అన్నం, చపాతీ, బిర్యానీలోకి చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.